ఒక విజన్తో ముందుకెళ్తూ అద్భుతాలు సాధిస్తున్నామని సీఎం చంద్రబాబు అన్నారు. విశాఖపట్నంలో కాగ్నిజెంట్ శాశ్వత క్యాంపస్కు IT మంత్రి లోకేష్ ఆ సంస్థ ప్రతినిధులతో కలిసి సీఎం శంకుస్థాపన చేశారు. కాగ్నిజెంట్ సత్వా సంస్థతో పాటు మరో ఏడు IT సంస్థలకు భూమి పూజ చేశారు. చంద్రబాబు మాట్లాడుతూ నాలెడ్జ్ ఎకానమీ టెక్నాలజీకి విశాఖపట్నం కేంద్రంగా మారబోతోందని చెప్పారు. ఎకానమిక్ రీజియన్ కింద నగరాన్ని అభివృద్ధి చేస్తున్నామన్నారు. కాగ్నిజెంట్కు భారత్లో ఐదు సెంటర్లు చెన్నై, హైదరాబాద్, పూణే, బెంగళూరు, కోల్కతాల్లో ఉన్నాయని, health sciences, financial services, product and resources రంగాల్లో ముందున్నారని, భారత్ నుంచే రెండు లక్షల నలభై ఒక్క వేల ఐదు వందల మంది కాగ్నిజెంట్ సంస్థకు పనిచేస్తున్నారని అన్నారు. వీరిలో దాదాపు ఎనభై శాతం మంది భారతీయులేనని, సంస్థ చీఫ్ కూడా మన దేశానికి చెందిన వ్యక్తే. అది మనం భారతీయుల శక్తి. ఒకవైపు సముద్రం, మరోవైపు కొండలతో అందంగా ఉండే ప్రాంతం విశాఖపట్నం. త్వరలో ఇక్కడికి మెట్రో కూడా వస్తుంది. అన్ని విధాలుగా అనుకూలమైన నగరమని కొనియాడారు. Is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కు మారామని, విజనరీ సీఎం చంద్రబాబు నాయకత్వంలో పనిచేయటం అదృష్టమని లోకేష్ అన్నారు.
One group photo, please. Kishan Gaurav, please.
Today marks a historical milestone for Visakhapatnam and for the I T sector of Andhra Pradesh as we break ground for Cognizant's landmark. My speech says eight thousand seater, but Ravi Garu has just revised the number. So I think we should go with what Ravi Garu has just said, which is twenty thousand seater campus, and, uh, inaugurate the interim tech center that we launched today. This is not a ceremony, it is the beginning of a long-term partnership between Cognizant and people of Andhra Pradesh. Vizag is not just ready for growth. We will lead this growth from the front. When vision meets commitment, movements like today become a reality. Cognizant's new campus re- represents a close to fifteen thousand, fifteen hundred crore investments.
ఈరోజు హైదరాబాద్లో మీరు చూస్తే ఏ సిటీ కంటే కూడా మోస్ట్ లివబుల్ సిటీ హైదరాబాద్. ఈరోజు హైదరాబాద్లో ప్లెయిన్ ల్యాండ్ ఆ రోజు నేను డెవలప్ చేసింది. ఈరోజు విశాఖపట్నం చూస్తే ఇండియాలో ఇలాంటి సినరిక్ ప్లేస్ ఎక్కడా ఉండదు. బ్యూటిఫుల్ బీచెస్, సీ ఒక పక్క, హిల్స్ ఒక పక్క. ఈ సిటీని చూస్తే మంచి ప్రజానికం కూడా. అలాంటి సిటీ ఇండియాలో బాంబే చూస్తున్నాం, బెంగళూరు చూస్తున్నాం, హైదరాబాద్ చూస్తున్నాం, చెన్నై చూస్తున్నాం. కానీ దీనికి ఉండే ఫ్యూచర్స్ ఏ సిటీకి లేవు. నేను అదే చెప్పాను రవి గారికి. రవి గారు మీ భువనేశ్వర్ పక్కనే, మీరు అక్కడ ఎయిటీ పర్సెంట్ తెలుగు వాళ్ళు, మీరు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఒరిస్సా. కానీ ఒరిస్సా అంతా కూడా ఇక్కడికే వస్తారు పనిచేయడానికి.